సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ మిలారేప మహారాజ్ की జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సాన్నిధ్యంలో ఆచార్య భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు డేగలపాలెం గ్రామంలో శ్రీ మిలారేప గారి జీవిత చరిత్రలోని అంశాలని మనం వివరించుకుంటున్నాం. ఈ మిలారేప గారి చరిత్ర వినేకుంది వినేకుంది అందులో ఏముందా అనే ఆతృత ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. అలాగే ఈ మిలారేప శిష్యులు రేచుంగ్, ఆ రేచుంగ్ అడుగుతున్నాడు స్టార్టింగ్ నుంచి అడుగుతుంటే నేను చెబుతున్నాడు మిలారేప గారు, మీరు సాధనలో ఎటువంటి అనుభూతి పొందారు, ఎటువంటి అడ్డంకుల్ని ఎదుర్కొన్నారు, ఆ అడ్డంకులు ఎదుర్కొని ఏ విధంగా భగవత్ తత్వాన్ని తెలుసుకున్నారు, తద్వారా మీకు తృప్తి శాంతి ఎలా ఏర్పడింది, అక్కడి నుంచి ప్రారంభమైందన్నమాట. దాదాపు 9 అధ్యాయాలు. అంటే ఏదైనా సరే అందరికీ అన్నీ తెలియదు. కొందరికేమో సంపూర్ణంగా తెలుస్తుంది, కొందరికేమో పరిపూర్ణంగా తెలుస్తుంది. అన్నీ అందరికీ తెలియదు కాబట్టి సంపూర్ణంగా తెలిసినా పరిపూర్ణంగా తెలిసినా ఇంకా తెలుసుకోవాలనే ఆకాంక్ష ఒకటి ఉండాలి. తెలియని వాడిని తెలుసుకునే విధంగా ప్రయత్నం చేయాలి. అంటే వాడిని అడగడం ఏంటి అంటే మన అహంకారం ఉంది, నాకు అంత తెలుసు కానీ భావన ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా మన మనసుని సానుకూలంగా తీసుకెళ్ళాలి. అంటే నెగిటివ్ కాకుండా పాజిటివ్గా తీసుకోవాలి. తీసుకున్నప్పుడే మనకి ఎందులోనే విజయం సాధించగలం. జ్ఞానం పొందడంలో కూడా అన్నింటిలో విజయం అన్నాం, అది జ్ఞానం పొందడంలో కూడా సరే విజయం సాధించగలం. అంటే ప్రతి ఒక్కటి ప్రతికూల పరిస్థితులు అనుకూల పరిస్థితులుగా మార్చుకోగలగాలి. నాకు తెలియదు, తెలియజెప్పే వాళ్ళు ఎవరు లేరు, తెలిసిన వాళ్ళు వచ్చారు. వచ్చినప్పుడు మనం అంతా తెలిసిన భారతిని పక్కన పెట్టి వాళ్ళు తెలుసుకోవాలనే తాపత్రయం కలగాలి. ఎందుకంటే నిజమైన జ్ఞాని ఏం చేస్తాడంటే అందరికీ పంచాలని ప్రయత్నం చేస్తాడు.
డబ్బు అడిగితే కొందరు ఇవ్వకపోవచ్చు, బంగారం అడిగినా ఇవ్వకపోవచ్చు, కానీ జ్ఞానం అడిగితే ఇవ్వడానికి అవకాశం ఉంది. ఎందుకు అవకాశం ఉందంటే జ్ఞానం ఇవ్వడం ద్వారా, ఇచ్చిపుచ్చుకోవడం ద్వారా వాడి జ్ఞానం పెరుగుతుంది. బంగారం నీకు ఇచ్చాను, బంగారం పెరగడానికి కాకుండా నా బంగారం తరిగింది. నేను ధనం ఇచ్చాను, ధనం తరిగింది, కానీ జ్ఞానం తరగదు. అందుకని ఈ మిలారేప విషయంలో మనం గ్రహించవలసింది కూడా మనకు తెలియని అనేక విషయాలు ఇందులో ఉన్నాయి. అది మిలారేప శిష్యుడు రేచుంగ్ ద్వారా మనకు అర్థమవుతుంది. రేచుంగ్ ప్రశ్న వేయడం ద్వారానే మనకి మిలారేప చెబుతూ వస్తున్నాడు. మీరు సాధన చేసుకోవడానికి అమ్మగారి దర్శనానికి వెళ్ళారు, అంటే వాళ్ళ అమ్మను చూడడానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అమ్మ చనిపోయినది, ఆ కర్మక్రియలు అతడు చేశాడు. చేసిన తర్వాత ఇంక సాధన చేసుకోవాలి కదా, సాధన చేసుకోవాలంటే భిక్షాటనకి బయలుదేరాలి. ఆ ఊర్లోకి ప్రవేశించాడు. అప్పటికే మంత్రగాడని పేరు ఉంది మిలారేపకి. అంటే అతనికి ద్రోహం చేస్తే మనకి ఇబ్బంది కలుగుతుందని ఆలోచన ఆ ఊళ్ళో వాడికి వచ్చేస్తున్నది. అందరూ ఆ ఊళ్ళో ప్రవేశిస్తానే కొందరు ఏమీ అనలేదు, ఎందుకు వచ్చిన గొడవరా అనేసి. సరే, ఆ ఊళ్ళోనే ఉండి సాధన చేసుకుందామని ఒక గుహ ఏర్పాటు చేసుకున్నాడు. ఆహారం తీసుకొని సాధన చేస్తూ ఉన్నాడు. సాధన చేస్తూ వచ్చిన తర్వాత కొంత ఎంతకాలం ఉంటుంది ఆ ఆహారం అంటే గోధుమ పిండి అవి ఇట్లాంటివి కదా, అవి ఆయన అయిన తర్వాత ఇంకా సాధన చేయలేకపోతున్నాడు. ఏదైనా శరీరం నిలబడితే కదా మనం ఏమైనా చేయగలం. అది సాధన కావచ్చు, పని కావచ్చు. మన శరీరాన్ని మనం కష్టపెట్టి మనం ఏ సాధన ప్రారంభిస్తాం? ఆహారం ఎప్పటికి ఏమంటే మరి నిస్సత్వం అయిపోయింది, నీరసం అయిపోయింది. ఇప్పుడు ధ్యానం కూర్చోవాలనుకోండి, అక్కడ శరీరం నిలబడాలి కదా, శరీరం సహకరించాలి కదా, శరీరం సహకరించాలంటే శరీరానికి ఆహారం కావాలి. అందుకన ఆ నిస్సత్తు భరించలేక సరే భిక్ష పెట్టుకుంటామని అలా వెళ్ళాడు. అలా వెళ్తూ ఆ దూరాన్ని గుడిసె కనబడింది. ఆ గుడిసెల్లో ఒక గుడిసెలోకి తొంగి చూశాడు. తొంగి చూస్తానే విధి నిన్న ఎలా ఉంటుందో చూడండి. ఆ గుడిసెలో ఉండేది వీళ్ళ పిన్నమ్మోళ్ళే, వీళ్ళ పుణ్యమ్మోళ్ళే కదా వాళ్ళకి ద్రోహం చేసింది, వాళ్ళ ఆస్తి కాజేసింది. వీళ్ళ పిన్నమ్మోళ్ళే కదా ఇతడు వడగల వాడిని కురిపించింది, వాళ్ళ ఆస్తి నాశనం చేసింది. వాళ్ళ పిన్నమ్మకి మిలాపు చేశాడు. చూస్తే పిన్నమ్మోళ్ళ ఇల్లు. ఆయన తొంగి చూసింది, గుర్తుపట్టింది. గమనుంటుందా? ఎత్తుకున్నది కర్ర. నీ వల్ల కదా అంత నాశనం అయిపోయింది, నువ్వు చెడబుట్టావురా, మీ నాయన ఎంత గొప్పవాడురా, చెడబుట్టావురా అని కొట్టను పోయింది. తరుముకున్నది. ఈ తరుముకునేటప్పటికీ నువ్వు ఈ పల్లెంతా నాశనం చేసావు కదా, మమ్మల్ని నాశనం కదా, ఈ పల్లెంతా నాశనం చేసావు కదా అంటే ఎంత కోపం, ఎంత క్రోషమో. పరిగెత్తాడు పాపం. మొదలే నిస్సత్తువ, నీరసం కలిగిన వాడు, ఆహారం లేనివాడు. ఆ పరిగెత్తిపోతున్న రాళ్ళు ఒక రాయి తగిలి కింద పడిపోయాడు. కింద పడిపోతానే దాదాపు చచ్చినంత పని అయింది.
దెబ్బ తగులుతుంది కదండి. అయిన తర్వాత వెంటనే పరిగెత్తుంటే వాళ్ళు బురద గుంట పడిపోయాడు. చాలా గడ్డ కర్ర ఉంటుంది కదా మామూలుగా, ఆ కర్రతో ఎట్టో నిలబడ్డాడు. వాళ్ళ పిన్ని తల్లి పరిగెత్తి ఇంకా తిడుతూనే ఉన్నది, తిట్టి పోస్తూనే ఉంది. బాధ కదా, ఒక పక్క ఆకలి, ఒక పక్క ఆమె తరుముకునే ఒక దెబ్బలు, జారి పడా, ఏంటబ్బా ఇది మన జీవితం అని ఒక్క క్షణం అనిపిస్తుంటుంది. ఆ దుఃఖం భరించలేక ఒక పాట పాడాడు. ఇది వాళ్ళ పిల్లతల్లికి వినబడేట్టుగా పాట పాడాడు. ఇతడు ఏం చెప్పదలుచుకున్నా మిలారేప, ఇది గొంతు శ్రావ్యంగా ఉంటుంది, పాట ద్వారా తెలియజేస్తాడనమాట. కొందరు కవితలు రాసేవాళ్ళు, ఏదో మాట్లాడాలనుకోండి కవిత తెచ్చుకుంటారు ముందు, అంటే దాని ద్వారా మన విషయం తెలియజేసేట్టుగానే ఇతడు పాట పాడాడు. ఆ పాటలు చెప్తున్నాడు. అప్పుడు ఆమె ఆ పాట పాడుతా అంటే ఆ పాట వినడం కోసం కదా కర్ర కింద కింద పెట్టేసింది. ఏదో పాట పాడుతాను విందామని అనేసి. ఆ పాటలో ఆమె చెప్తున్నాడు, తండ్రి లేని పిల్లలు మేము, మా తండ్రి చనిపోయాడు, మా ఆస్తి అంతా కూడా మేము కోల్పోయాం, ఏది ఒక ఇల్లాల వల్ల మేము కోల్పోయాం. మరి మా తల్లి భర్త చనిపోయేటప్పటికి ఎంత వేదనగా అనిపించుంటుంది. వారు చేసిన, ఎవరు పేరు చెప్పకుండా పాట పాడుతున్నాడు, వారు చేసిన వంచన వల్ల ఆ ఇంట్లో మగబిడ్డ మిలారేప దేశ సంచారి అలా వెళ్ళిపోయాడు. తల్లి మహా దారిద్ర్యాన్ని అనుభవించింది, చివరికి చనిపోయింది. వాళ్ళ కూతురా భిక్షగతి దేశానికి వెళ్ళిపోయింది. అంటే ఈ పాటలు అర్థం ఉందన్నమాట. ఎవరికి ఒకరికి సంబంధం లేకుండా చాలా జరిగిపోయాం. తల్లి చనిపోయింది, చెల్లి దేశానికి పోయింది, ఆ పిల్లవాడేమో దారిద్ర్యంలో వెళ్ళిపోయాడు. అప్పుడు నాకు ఒక మహాత్ముడైన గురువు దొరికారు, ఆధ్యాత్మిక గురువు. ఆయన సత్యాన్ని బోధించాడు. ఆ ఆధ్యాత్మిక సత్యాన్ని నేను గ్రహించా. ఆ సత్యాన్ని అవగతం చేసుకోవడానికి నేను ఏకాంతం చేయడానికి ఇక్కడికి వచ్చా. ఎందుకోసం? నా గురువుగారు చెప్పారు కాబట్టి. నా గురువుగారు ఆజ్ఞానుసారంగా ఆ సత్యాన్ని తెలుసుకోవడం కోసంగా నేను ఏకాంతంగా ఉండడానికి ఒక గుహను ఆశ్రయించా. ఆ గుహలో ఉంటున్నప్పుడు నేను తెచ్చుకున్న ఆహారం తరిగిపోయింది, అంటే అయిపోయింది. అయిపోతే ఇంకా ఆహారం కోసం, భిక్షాటన కోసంగా ఇలా గుమ్మం గుమ్మం తిరుగుతూ ఉన్నా. విధి విలాసం వల్ల నాకు తెలియకుండానే మీ ఇంటికి వచ్చా. నాకు తెలియకుండానే మీ ఇంటికి వచ్చా. నువ్వేం చేశావు? నీ కొన్ని పెంపుడు కుక్కలు నా పైన తరిమావు. అంటే పాట అర్థం చెప్తున్నాడు. ఆ కుక్కల్ని నా పైన వదిలావు. ఇప్పటికే నా శరీరం బలహీనం అయిపోయింది, నా పైన జాలి కూడా నీకు కనిపించలేదు, కరుణ కూడా నీకు లేదు. ఇప్పటికీ నా గురువు గారు చేసిన హృదయ ఉపదేశాలు నా హృదయంలో దృఢంగా ఉన్నాయి కాబట్టి నేను ఏం చేయలే.
లేకపోతే నా మంత్రశక్తితో ఇప్పుడు నాశనం చేయగలుగుతాను నేను. కానీ నా గురువు గారి ఉపదేశాలు నా హృదయంలో ఇంకా నిలిచి ఉన్నాయి. నువ్వు కరుణ లేకుండా ఉన్నావు, నువ్వు నిర్దాక్షిణ్యంగా నన్ను కొట్టావు కనుక అయినా సరే నాలో ప్రతీకార వాంఛ ఇంకా లేదు, ఇప్పుడు లేదు. ఎందుకంటే నా గురువుగారు ఆదేశాలు పదిలంగా ఉన్నాయి. నా కోపాన్ని నిర్మించుకోవడానికి నా గురుదేవునే ప్రార్థిస్తున్నా, అంటే మళ్ళీ ఆయన కోపం వస్తుందేమో అనేసి. చూడండి ఎంతటి పశ్చాత్తాప పరివర్తన వచ్చిందో. ఈ పక్కకే నేను రాకూడదు, అంటే ఈ ఉన్న ప్రాంతానికే రాకూడదు. ఈమె ఇటుంటే మా చిన్నాయన ఇంకెట్టుంటాడో అని అనుకున్నాడు. చిన్నాయన లేదు, లేకపోతే ఏమో అంటారు, పినతల్లే ఈ విధంగా ఉంటే వాళ్ళ మా చిన్న ఇంకెట్టుంటాడు నేను ఊహించలేమా? అది ఊహించే విషయం కాదు. ఇంకెప్పుడు కూడా ఈ వైపు నేను రాకూడదు, ఇంక సాధన చేసుకోవాలంటే ఇంకా భిక్ష కావాలి, ఈ వైపు కాకుండా ఇంకొక వైపు వెళ్దాము అని అనుకుని సరే అని ఒక వారం తర్వాత ఇంకొక వైపు మళ్ళా పోయినాడు. పోతే అది వాళ్ళ చిన్న ఇల్లు. వీళ్ళిద్దరికి పడకుండా తన తిరిగి ఉండాలంట. పిన్ని బాబాయిలకి పడకుండా ఆ తిరిగి ఇల్లు కట్టుకున్నాడు. చూడండి, విధి నిర్ణయం అనేది మనం మార్చలేమండి. ఎంత విచిత్రంగా ఉంటుంది చూడండి. అంటే దీన్ని బట్టి మనం గ్రహించాలి, విధికి తలవంచవలసిందే, విధి విలాసాన్ని అలా చూస్తూ ఉండవలసిందే, ఆ ప్రకారంగా మనం నడుచుకుంటూ ఉండవలసిందే, తల వంచవలసిందే. విధిని తల ఎదిరించలేము మనం. ఎదిరిస్తే మనకి తల బొప్పి కడుతుంది. అందుకే మాకు విధి నిర్ణయము, విధి విలాసం అన్నాడు. ఎంత విచిత్రం అంటే ఈ విధి నిర్ణయాన్ని మనం విశ్వసించమని. ఇక్కడ విధి నిర్ణయము, విధి అంటే మనం రాసుకున్న తలరాతే, బ్రహ్మ తలరాతే ఉండదండి. మనం చేసిన పనులకి ఆయన రాస్తూ ఉంటాడు అంతే. బ్రహ్మరాత అంటే ఏమంటే మనం చేసేది రాస్తూ ఉంటాడు. తప్పు ఎవరిది? మంది తప్పు. కాబట్టి ఆ తప్పుకి శిక్ష కావచ్చు, లేకపోతే పొగడ్త కావచ్చు. కాబట్టి దాన్ని ఎవరు తప్పించలేరు. వీడు పనికి మాలినాడు, వీడు చెడిపోవాలనుకున్నాడు అనుకోండి, వాడే బాగుపడతాడు. ఎట్ట బాగుపడ్డాడు వీడ? మనం చెడిపోవాలనుకున్నాం, వీడు ఎట్ట బాగుపడ్డాడు అనుకుంటాడు. అది నిర్ణయం, ఇది విలాసం. వాడు చేసుకున్న దాన్ని బట్టి అది ఉంటుంది. ఇప్పుడు మిలారేప ఇక్కడ వెళ్ళకూడదు అనుకున్నాడు. ఎవరు? ఆ ఊరికి ఆ ప్రాంతం అనుకుంటున్నాడు. మళ్ళీ ఏమైనాడు? వాళ్ళ చిన్న పక్క పోయినాడు.
పోయాడు.
అంటే ఏంటి? జీవితంలో జరిగే కష్ట నష్టాలకి ఎవరు బాధ్యులం కాము, మనకు మనమే బాధ్యులము అని గుర్తించాలి. అది కోపంతోనో ప్రతీకార వాంఛతోనో వాడిని నాశనం చేశాడు, వాడిని ఇబ్బంది పెట్టాడు. దేనికైనా ఫలితం రావాల్సిందే. నీకు ద్రోహం చేసినా సరే దానికి ఇబ్బంది పెడితే దానికి ఫలితం అనుభవించాల్సిందే.
హ్మ్.
దీపంలో చేయి తెలిసి చేయి పెట్టినా చేయి చేయి పెట్టినా కాలుతుందా కాలదా?
కాలుతది. కాలుతది.
అంతే. కాబట్టి ఇక్కడ విధి విలాసం చూడండి. మళ్ళీ వాళ్ళ చిన్నారెడ్డికి పోయాడు. ఇంకేముందిరా, నేను నీకోసం ఎదురు చూస్తాను అన్నాడు. అంటే ఊళ్ళోకి వచ్చిన సంగతి తెలియకుండా ఉంటుంది దానికే, వీళ్ళు ఊళ్ళోకి వచ్చిన సంగతి తెలిసింది కాబట్టి నీకోసం ఎదురు చూస్తాను, ఎట్టా నువ్వు వస్తావు భిక్షానికి అని ఎత్తుకున్నాడు కర్ర.
హ్మ్. తెలియకుంటది. హ్మ్.
పరిగిస్తా అంటే ఆవేశంతో ఈ కర్ర ఎత్తుకుంది, బాణాలు ఎత్తుకున్నాడు.
హ్మ్.
అప్పుడు విల్లు బాణాలు ఉంటాయన్నమాట ఆ ప్రాంతం, అంటే అడవి ప్రాంతం కదండి, మా పద్ధతులు ఉంటాయని చెప్పి ఇంట్లో ఎప్పుడు ఉంటాయి.
అవునవును. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు మన ఇంట్లో తుపాకులు పట్టుకున్నట్టుగా, అంటే మామిరికాయల వాళ్ళంతా కూడా ఆ విల్లు బాణం తీసి కొడుతున్నాడు.
హ్మ్. అప్పుడు అవును.
బాణం వేసి, బాణం ఎంత చురుగ్గా ఉంటుంది, గుచ్చుకుంటుంది కదా, గుచ్చుకున్నాడు ఇక్కడ పాపం పరిగెత్తాడు పాపం.
అవును. షార్ప్‌గా ఉంటది.
మన గ్రామ నాశనం వచ్చాడు రండి అంటున్నాడు, మన జనాలు వాడు వస్తున్నాడు. అంటే ఒకటిగా తరుక్కుంటే అందరూ తరుక్కుంటే బాగుంటుందని చెప్పేసి తరుక్కున్నారు.
బావుంటది.
వీళ్ళు బాణాలతో రాళ్ళు ఎత్తుకొని కొట్టడం ప్రారంభించారు. ఇంకా దొరికామంటే ఏ కీలుగా విరిచేస్తారు వీళ్ళు. అంటే ఒక పెన్నమ్మ ఒకటే, వీళ్ళ చిన్న ఆయనతో పాటు ఇంకో 10 ఊరు జనం వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఏ కీలు విరిచేస్తాడని చెప్పేసి వెంటనే అన్నాడు, దిక్కులేని వారికి ఏమంటాం మనమా, దేవుడి దిక్కనట్టుగా.
దేవుడే తోడు. <laughs>
ఇది ఏం చేశాడంటే ఇంక దారి లేక, గురుదేవా నువ్వే నాకు దారి, ఎందుకని నా శక్తులా నేను ప్రదర్శించలేను, నీ దగ్గర నేను బోధించుకున్నాను, జ్ఞానాన్ని పొందాను, మళ్ళా ఏడ పాపం చేసేది, కాబట్టి యాభై నువ్వే నివారించు స్వామి అని మొరపెట్టుకునేటప్పటికీ ప్రార్థిస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రార్థిస్తూనే ఆయన నామాన్ని ఉచ్చరిస్తూ పరిగిస్తున్నాడు అనమాట. వెంటనే ఈ శత్రువులను రక్షించండి అని దేవతల్ని గురువుని అన్ని ప్రార్థిస్తూ ఉన్నాడు. అలా ప్రార్థిస్తున్న సమయంలోనే నన్ను తరుముతున్న వారంతా ఆగిపోయారు.
అయిపోయినాయి.
ప్రజలు వచ్చారు కదా, ఎప్పుడైతే ప్రార్థన వినిపించిందో మొర ఆలకించారు భగవంతుడు.
సరే.
ఆ భగవంతుడు ఆ గురు స్వరూపంలో ఆ భగవంతుడు పరిగెత్తే వారి హృదయంలో దూరి ఆగండ్రా నాయన అన్నాడు.
ఆపించాడు.
ఇది ఆగిపోయారు వాళ్ళు. ఆగిపోతే ఈడ కాస్త ఊపిరి వచ్చింది.
హ్మ్.
అంటే దీన్ని బట్టి మనం అనిపించుకోవాల్సిందంటే మనకి ఎప్పుడు ఆపద కష్టం వచ్చినా భగవంతుడు ప్రార్థించు.
అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఎటువంటి విపత్త పరిస్థితిలో కూడా సరే మనం రక్షించేది, మనల్ని కాపాడేది, మనకి శాంతి ప్రసాదించేది ఒక గురు స్వరూపుడైన భగవంతుడు మాత్రమే. ఏకైవ పరోబంధో విశ్వమే సముపస్థితి గురు సాక్షాత్ అని గురుగీత శ్లోకంలో ఒకటి వస్తుంది. అంటే ఎవరు బంధు ఇచ్చినప్పటికీ కూడా, మనం ఎంత కష్టం వచ్చినప్పటికి కూడా, విషమ పరిస్థితుల్లో కూడా ఆ భగవంతుని ఆశ్రయించు, గురువుని ఆశ్రయించు అనే విషయం ఇక్కడ ఇంకా వీలుగాని పరిస్థితిలో గురువుని ప్రార్థించాడు, దేవతను ప్రార్థించాడు. అదే సమయంలో ఆ తరుముకున్న వారంతా కూడా అలాగే ఆగిపోయారు. వాళ్ళకేం భయం పట్టుకున్నది, అదే మనం కనుక దెబ్బ కొట్టామంటే మనల్ని నాశనం చేస్తాడు రా, ఎందుకంటే వాళ్ళు పిన్ని బాబాయ్ నాశనం చేశారు కదా అని భయం పట్టుకుని ఉంటుంది వాళ్ళకి.
ఆ!
ఆ భయమో లేదా భగవంతుడి అనుగ్రహమో లేదా భగవంతుడు వాళ్ళకి భయం పుట్టించాడేమో, నిద్ర పరిగిస్తారా నాయనా, ఎందుకంటే భయం పట్టేదానికంటే ఆగిపోతారు కదా, అది ఆగిపోయారు వాళ్ళు.
లేదా దేవుడు. హ్మ్. అవునులే.
ఆగిపోయి వెంటనే ఆ చిన్న గట్టిగా పట్టుకున్నారు. నాయన నువ్వు కలిపోయినావంటే మళ్ళా నీ మీద కోపంతో మమ్మల్ని కూడా నాశనం చేస్తాడేమో అని వాళ్ళ చిన్నాన్ని కూడా ఆపేశారు. అంటే ఇక్కడ విధి విలాసము అంటే విధి నిర్ణయం ప్రకారంగా మనకు నష్టం జరిగినా, కీడు జరిగినా, దుఃఖం కలిగినా, అంటే విధి నిర్ణయం ఎలా ఉన్నా, విధి విలాసం ఎలా ఉన్నా, ఆ విలాసంలో మన తలరాతలో కష్టము నష్టం వచ్చినా మన సద్గురువుని ఆశ్రయిస్తే, భగవంతుడు ప్రార్థిస్తే దానిని వాళ్ళు సరిదిద్దగలరు. అందుకే ఎటువంటి విపత్ పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా నువ్వు భగవంతుని శరణ పొందు. ఎందుకంటే అతడే మనకి దిక్కు.
అవును.
ఆ భగవంతుడు సద్గురు రూపంలో మనకి ప్రకటమవుతూనే ఉన్నాడు. అది మిలారేప మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో వాళ్ళు ఆగిపోయారు. వాళ్ళు ఆగిపోకుండా వాళ్ళ చిన్నాయన కూడా ఆపేశారు.
హ్మ్.
ఆపేసి ఈయనకి ఇంకా కీడు చేయకుండా వాళ్ళు అడ్డుకున్నారు. ఆ తర్వాత ఎంతో కొంత భయం ఉంటుంది కదా, ఆ అమిత భయంతో కొంచెం భిక్ష కూడా ఇచ్చారంట ఆ ఊళ్ళో వాళ్ళు, మళ్ళీ మనం వీడే మళ్ళీ చేస్తే ఉద్దేశంతో. అయితే మా చిన్న ఆయన మాత్రం ఏ భిక్షకి సంగతి దేవుడు ఎరుగు కానీ ద్వేషభావాన్ని పెంచుకున్నాడు, భయంకరంగా పెట్టుకున్నాడు, తిట్టడం ప్రారంభించాడు.
హ్మ్.
నిజంగా వాళ్ళందరూ పట్టుకోకపోతే ఈ మిలారేప కాలు కీలు విరగాల్సింది.
హ్మ్.
అంత కోపం వచ్చింది వాళ్ళ చిన్నానికి.
కోపం వచ్చి. ఆ!
మన ఇంటిని నాశనం చేశాడు, మన పొలాన్ని నాశనం చేసినాడు, వీడే కదా మన శక్తులతో నాశనం చేశాడు.
అవును.
అంతేగాని మనం వాడికి ద్రోహం చేశామని ఆలోచన చేసి రాలే. వాళ్ళ పిన్నమ్మగానే వచ్చింది కానీ కాసేపు ఇతనికి మాత్రం రాలే.
హ్మ్. హ్మ్. రాలే.
అందుకని ఇంకా వాళ్ళు గట్టిగా పట్టుకునేటప్పటికి ఏం చేశాడు, వాడికి ఆగిపోయాడు.
సరే ఇంకా చావు ముర్రో అనేసి ఆ గుహకు వచ్చాడు. గుహ వచ్చేసి ధ్యానం చేసుకుంటూ ఉంటూ ఇక ఈ ఊళ్ళో కాదు ఈ జిల్లాలో కూడా మనం ఉండకూడదు అని తీర్మానించుకున్నాడు. అంటే ఎందుకు వెళ్ళాలి అని మనం ప్రశ్నించుకుంటాం. అంటే అతడు ఉండడం వల్ల వాళ్ళు ద్వేషం పెరుగుతుంది,
పెరుగుతుంది. అవును.
ద్వేషం పెరగడం వల్ల ప్రతీకారం పెరుగుతుంది, ప్రతీకారం వల్ల వాళ్ళు పాపం మూట కట్టుకుంటారు.
హ్మ్.
మూట కట్టు పాపమే కదా. అంటే వాళ్ళు పాపం మూట కట్టుకోవడం కోసంగా ఎందుకు మన వల్ల వాళ్ళు పాపం మూట కట్టుకోవాలి? ఇక్కడ ఒక పాయింట్ ఉంటుందండి.
హ్మ్.
ఏదో భయపడి వెళ్ళిపోయాడే మనం అనుకుంటుంటున్నాం.
అనుకున్నాం.
ఆధ్యాత్మికతలో సూక్ష్మంగా ఒక ధర్మం దాగి ఉంటుంది, అది గుర్తించాలి మనం. అంటే ఏంటి, నా వల్ల వాళ్ళ ద్వేషం పెరుగుతుంది, ద్వేషం పెరిగిన వాళ్ళు పాపం పెంచుకుంటారు, వాళ్ళకి కీడు జరుగుతుంది. ఇప్పుడు దూరం వెళ్ళిపోయారు అనుకోండి, నన్ను మర్చిపోతారు వాళ్ళు,
హ్మ్.
వాళ్ళకి పాప ఆలోచన రాదు కదా. అందుకని వెళ్ళి ఉండొచ్చు. ఎందుకంటే జ్ఞాని ఎప్పుడు కూడా అనేది సమానంగానే ఉంటాడు. తిట్టినా పొగిడినా సమానంగానే ఉంటారు వాడు. కానీ ఇక్కడికి ఎందుకు వెళ్ళిపోయాడు అంటే ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు వెళ్ళిపోయాడంటే వాళ్ళ పాప కోపం నుంచి విడిచిపెట్టడానికి, పాప కోపంలో వాళ్ళు పడకుండా ఉండడానికి.
హ్మ్.
అందుకనే ఏ మహాత్ముడు ఏది చేసినప్పటికీ కూడా అందులో సత్యం దాగి ఉంటుంది, ధర్మం దాగి ఉంటుంది. ఇదే విషయము భరద్వాజ మాస్టర్ విషయం జరిగింది. భరద్వాజ మాస్టర్ గారు జిల్లెలమూడిలో ఆ ఆశ్రమంలో ఉన్నారు, ఆ ఆశ్రమంలో ఉన్నారు. దాదాపు 2 సంవత్సరాలు ఉన్నారు. 2 సంవత్సరాలు ఉంటే అమ్మ మాస్టర్ గారు అంటే అభిన్న ప్రేమ ఏర్పడింది.
హ్మ్.
ఎంతటి ప్రేమ ఏర్పడిందంటే అమ్మ వాళ్ళ కూతురు చనిపోతే అంత్యక్రియలు మాస్టర్ గారి చేయించింది.
హ్మ్.
అంటే ఆలోచించండి,
హ్మ్.
ఏ దానకంతనే కూడా మాస్టర్ గారి దగ్గర చేయించిందంటే అమ్మకి మా భరద్వాజ మాస్టర్ గారి మీద ఎంతటి గురి, ఎంతటి ప్రేమ.
ఎంత? హ్మ్.
అదే ఇప్పటికి ఏమైంది, పాత వాళ్ళకంత ఏమైంది, అరే నిన్న కాక మొన్న వచ్చాడు, వీడికి ఇంత ఆధిపత్యము అని అలజడి తగ్గింది.
హ్మ్.
అలజడి మాస్టర్ అనుకున్నారు, వెంటనే తప్పుకోవడం మేలు
హ్మ్.
అనేసి అమ్మ దగ్గరికి పోయి అమ్మ నేను వెళ్ళిపోతాను అన్నాడు మాస్టర్ గారు. ఏం నేను అన్నాడు. ఏం చెప్పలే. అమ్మకు తెలియకుండా ఉంటుందా, నీ ఇష్టం నాయన అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు వచ్చాడు విద్యానగర్కి మాస్టర్ గారు.
హ్మ్.
ఇప్పుడు ఆ ఆశ్రమంలో ఉండేవాళ్ళు పాత వాళ్ళు, వాళ్ళ ద్వేషం రగలకుండా ఉంటే మనకి మాస్టర్ గారు దొరుకుంటాడేమో.
హ్మ్. హ్మ్.
అది కూడా మనం మంచిగా అనుకోవాలి మనం. అంటే ఇది సానుకూల పరిస్థితి. అంటే సానుకూల పరిస్థితి ఏర్పరచుకోవాలంటే ఇదన్నమాట. ఆ జిల్లేడు ఆశ్రమంలో వాళ్ళు మాస్టర్ గారు ద్వేషం పెంచుకోకపోతే మాస్టర్ అక్కడే ఉండేవాడేమో, ఆశ్రమం డెవలప్ చేసుకునేవాడేమో, అక్కడే మాస్టర్ గారు పుస్తకాలు రాసేవాడు, అక్కడే ఉండేవాడేమో, మనకి తెలియదు. కానీ విధి విలాసం అనేది, విధి నిర్ణయం అనేది ఎంత విచిత్రమో చూడండి ఇక్కడ మనకి. అది మిలారేపాకి విధి నిర్ణయం, విధి విలాసం. ఇప్పుడు మనకు అన్వయించుకోవాలి. మన విధి నిర్ణయం ఎలా ఉంది, మన విధి విలాసం ఎలా ఉంది అనేసి. అంటే మనం ఏదో పూర్వజన్మ పుణ్యం చేస్తున్నాం కాబట్టి ఆ పుణ్యం అనేది వాళ్ళ మాస్టర్ గారి ద్వేషం పెరిగి మాస్టర్ గారిని విద్యాలయం రప్పించారు. తెప్పించి మాస్టర్ తపోవనంలో 12 సంవత్సరాలు ఉన్నారు, సత్సంగం నిర్వహించారు. ఊరు వాడా కూడా సాయితత్వాన్ని అందరికీ అందించారు. అలా అందించడం వల్ల మన ఇక్కడ కూర్చొని ఈ డేగలపాలెంలో సత్సంగం చేసుకోవడానికి అవకాశం కలిగింది. కాబట్టి విధి నిర్ణయం ఎంత విచిత్రమో, ఇది మిలారేపగా కాదు, మనకు కూడా అని గుర్తించగలిగితే విధి నిర్ణయానికి తల వంచుతాం. ఆ విలాసాన్ని అలా చూస్తూ ఉంటాం. అదే జీవితం అంటే అని తెలియజెప్పేదే ఈ మిలారేప యొక్క సంఘటన.